నమస్కారం, నా పేరు జెనిసా గ్రేస్. నేను మహర్షి విద్యా వికాస్ పాఠశాల నుండి వచ్చాను. బ్రిటిష్ వారు భారతదేశానికి మొదట వర్తకానికి వచ్చారు. కానీ ఇక్కడే రాజ్యం చలాయించడానికి ఆగిపోయారు. ఒక్కొక్క రాజ్యాన్ని తమ రాజ్యంలో కలుపుకుంటూ సారికొక ముక్క చొప్పున దేశమంతా ఆక్రమించారు. మన దేశం వారు పంటలు పండిస్తున్నప్పటికీ పన్ను పెత్తందారీ వ్యవస్థ ఎక్కువ అవడంతో దౌర్జన్యాలు దురాగతాలు అంతం లేకుండా పోయాయి. ఒకనాడు వెల్లెస్లీ ప్రభువు పన్ను వసూలు కోసం ఠాక్రే సాబ్ను ఢిల్లీ రాణి చెన్నమ్మ వద్దకు పంపిన సంగతిలోనిది ఈ నాటకం.
ప్రణామాలు చెన్నమ్మ గారు, మీ భేటీ కోసం ఠాకరే సాహెబ్ ఎదురు చూస్తున్నారు.
ఏం విషయానికి?
మన్రో సత్రం ఒప్పందం గురించి మాట్లాడటానికి.
సరే, ప్రవేశపెట్టండి.
రెండు మైకులు ఇచ్చింటే సరిపోతుంది వాళ్ళు.
ఎక్కడికి?
We want to talk with Kittur Chennamma గారు.
సరే,
ప్రణామాలు చిన్నమ్మ గారు, మీ ఠాకరే సాహెబ్ వచ్చేశాడు.
వచ్చిన విషయం ఏంటో తెలియజేయండి.
మీరు యుద్ధంలో ఓడిపోయారు కాబట్టి మన్రో సత్రం ఒప్పందం గురించి మీరు మాకు పన్ను కట్టాలి.
ఏం చెప్తున్నారు ఠాక్రే గారు? ఎవరు ఎవరితో ఓడిపోయారు? మీరు పెట్టిన ఈ కపట యుద్ధానికి మేము మేము ఓడిపోయామని చెప్తున్నారా? పన్ను కట్టాలంట పన్ను. మీరేమి అన్నాదమ్ముల్లా, అక్క చెల్లెల, దాయందులా? మీకెందుకు కట్టాలి పన్ను? మీరేమి పంటలు పండిస్తున్నారా? అసలు వాళ్ళు కమ్మలిస్తున్నారా? మేఘం వర్షం కురిపిస్తుంది, భూమి పంటనిస్తుంది. ఎక్కడి నుండో వచ్చిన ఎంగిల్ కుక్కలు మీకు మేము పన్ను కట్టాలా?
చెన్నమ్మ,
విన్నారా మంత్రివర్య? చెరకు తినడానికి వదిలే తప్పుకి కూలి కూడా మేమే కట్టాలంట.
Chennamma, it's too much.
ఏ ఊరికే అరవకు. స్వచ్ఛమైన భారతదేశానికి వచ్చి మా అన్నం తిని మాకే రహం పెడతారా? గుర్తు పెట్టుకో, ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు చెప్ప పెట్టకుండా అర్ధరాత్రులు మా దేశం వదిలి వెళ్ళాల్సి వస్తుంది.
తినడానికి తిండి లేదు కానీ పొగరికి మాత్రం ఏమీ తక్కువ లేదు. ఇలాగే పొగరు చూపించిన మైసూరు మహారాజుని మేము మట్టి కల్పించాము.
అదేం మీ వీరత్వం వల్ల కాదు, మీ కుట్ర వల్ల. మైసూరుని పాడు చేయాలి మరాఠా వాళ్ళని, మరాఠా వాళ్ళని పాడు చేయాలి ఇంకొకరిని ఎత్తి కట్టి మొత్తం ఈ దేశాన్ని మింగేయాలని చూస్తున్న నక్క వంశస్థులు కాదా మీరు? భారతీయులు అంటే మీలాగా పిరికి వాళ్ళ చేత కాని వాళ్ళు కాదు. ఈ దేశం ఉప్పు తిని మరక వేసిన కబళించిన వాళ్ళం కూడా కాదు. మీలా మీ వ్యర్థానికి భయపడే వాళ్ళం కూడా కాదు. ఇదే చివరిసారి కిత్తూరు రాణి పన్ను అడిగిన నాలుక చీలిపోతుంది, జాగ్రత్త.
చెన్నమ్మ, మీరు మా కంపెనీని అధిగమించి మాట్లాడుతున్నారు.
మీ కంపెనీ మా దేశం నిలబెట్టడానికి స్థలం భిక్ష వేసింది మేము. నియమాలను పాటించమని చెప్పే చెప్పే అధికారం మాది.
చెన్నమ్మ, కిత్తూరు మాది, కిత్తూరు మీద అధికారం మాది.
ఏమన్నారు కుక్క? కిత్తూరు మీద నీకు అధికారం ఉందా? కిత్తూరు ఏమి తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి ఏంటి? ఎంగిల్ కుక్కలు రోడ్లు విసిరేసి వెనక ఆడుకుంటే ఇల్లులు తోడ్పడి మోసంతో గొంతు కోసే అలవాటు భారతీయులకు లేదు. పోరాడే శక్తి ఉన్న వీరాది వీరమైన మేము యుద్ధంలో పోరాడి వీరమరణాన్ని పొందాం.
కానీ ఎప్పటికీ మనిషి అనుకోం, గుర్తుపెట్టుకో. శత్రుఘ్నుల దమ్మున ధైర్యశాలి కిత్తూరు పులి చెన్నమ్మ. భారతదేశ ఆక్రమ- ఆక్రమించాలని చూసిన తలని తెగ నరికి కిత్తూరి విజయ పతాకం ఎగరవేయకపోతే నా పేరు కిత్తూరు పులి చెన్నమ్మ. ఏ ఠాక్రే! ఇంకొకసారి నోటి నుండి భారత శబ్దం తీస్తే నీ నాలుక చీలేస్తా, జాగ్రత్త. మంత్రివర్య, యుద్ధానికి సిద్ధం చేయండి, రణశంఖం ఊదండి. గెలిస్తే రాజ్యం, చస్తే వీర స్వర్గం. కిత్తూరికి జయం కలుగుగాక. జై భారత మాతే, జై భువనేశ్వరి. హర హర మహాదేవ్.
కిత్తూరు చెన్నమ్మగా సమీరా అనేటువంటి బాలిక ఇంత గొప్పగా, అంటే బ్రిటిష్ వారిని ఎదిరించి వారికి ఎందుకు పన్నులు కట్టాలి అనేటువంటి అంశాన్ని ఎంత రక్తగతిగా కట్టడం జరిగింది. ఈ యొక్క స్కిట్ చేసినటువంటి మహర్షి విద్యా వికాస్ పాఠశాల యాజమాన్యానికి హిందూ సమ్మేళనం గుత్తి కార్యనిర్వహణ కమిటీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Okay, thank you, thank you very much.